సూళ్లూరుపేట పట్టణంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం లేని లోటు అతి త్వరలో తీరబోతుంది. ఎన్నో సంవత్సరాలుగా పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఎంతో ఆశతో ఎదురుచూస్తున్న సమయం ఆసన్నమైంది. తెలుగు ఖ్యాతిని ప్రపంచంలోని దశ దిశలా వ్యాపింపజేసిన ఈ యుగానికే యుగపురుషుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ నందమూరి తారక రాముడి యొక్క భారీ విగ్రహాన్ని సూళ్లూరుపేట నడిబొడ్డున ప్రతిష్ఠింపజేయడానికి అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నారు. ఈ భారీ విగ్రహ ఏర్పాటుకు తెలుగుదేశం పార్టీ ప్రముఖ నేత, నాలుగు నియోజకవర్గాల సమన్వయకర్త కొండేపాటి గంగాప్రసాద్ కంకణబద్ధుడై తాను మాట ఇచ్చిన ప్రకారం తన ఆర్థిక సహాయ సహకారాలతో ముందుండి అన్నీ తానే నడిపిస్తున్నారు. దీనిలో భాగంగా శుక్రవారం నాడు స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ప్రభుత్వ కళాశాల ఎదురుగా భూమి పూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. శ్రీ చెంగాళమ్మ ఆలయ ప్రధాన అర్చకుల వేద మంత్రోచ్చారణల నడుమ సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే విజయశ్రీచే కలిస పూజ నిర్వహించి అనంతరం భూమి పూజ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మరియు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం కూడా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం ఆరు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల నడుమ భూమి పూజ కార్యక్రమంలో భాగంగా తొలి ఇటుకను ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఏజీ కిషోర్, మాధవనాయుడుతో పాటు నియోజకవర్గంలోని ఆరు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే సూళ్ళూరుపేట గ్రామే స్థితానాం సర్వేషాం తెలుగుదేశం పార్టీ సంస్థాగత తారక రామారావు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ ఆఖ్యే కర్మణి సమస్త సన్మంగళ అవాప్తి అవాప్తి అర్థం వాస్తుపురుష సహిత ఆదిత్యాది నవగ్రహ దేవత సహిత ధాతు పూజా పూర్వక భూమి పూజా మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యమాణః.
జయ హో తారక రామ, జయ జయ హో నట సార్వభౌమ.
వందల తరములకైనా అందరూ ఆనందముందు సుందర గంభీర రూపమా ధరించింది వెండి తెరే ఓ తారక రామా, అవతరించిన విందుకే నట సార్వభౌమా. క్లిష్టమైన పాత్రల వ్యక్తిత్వము పైన స్పష్టమైన అవగాహన కలిగి అందు ఒదిగి ఒదిగి క్లిష్టమైన పాత్రల వ్యక్తిత్వం పైన స్పష్టమైన అవగాహన కలిగి అందు ఒదిగి అభినయం వాచికం ఆహార్యంతో అభినయం వాచికం ఆహార్యంతో హిమాలయం అందుకోని ఎత్తుకు ఎదిగి కదిలే నటనాలయమై కదిలే నటనాలయమై నటనకు నాదస్వరమై కదిలే నటనాలయమై నటనకు నాదస్వరమై సకల దేవతామూర్తులకొకే ఒక్క వదనమై ప్రేక్షక హృదయాలలోకి దూకే రస ప్రవాహమై ఒక్కో పాత్రకొక్కో చరిత సృష్టించిన నట స్రష్ట రామాయణ భారత బహుపురాణ ద్రష్ట.
పెద్దలు మన ప్రియతమ నాయకుడు నెలవల సుబ్రహ్మణ్యం గారు, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారు డాక్టర్ విజయశ్రీ గారు, పెద్దలు సుధాకర్ రెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ నా అభివందనలు.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో పెద్ద ఆయన ఎన్టీ రామారావు చనిపోతే ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషమైన విషయం. దీనికి ముఖ్య కారకులు మన నెలవల సుబ్రహ్మణ్యం గారు, మన ఎమ్మెల్యే గారు సుధాకర్ రెడ్డి గారు మరియు నాయకులందరూ కలిసి గంగాప్రసాద్ గారిని ఒప్పించి ఆయన ఎప్పటి నుంచో విగ్రహం పెట్టాలా అని ఉన్నారే కానీ దాన్ని కరెక్ట్గా మంచి లైన్లో తీసుకోమైన మన నాయకులు ముందు అభినందించాలి. ఈరోజు పట్టణంలో మన ఎన్టీఆర్ విగ్రహం పెట్టినందుకు ప్రతి కార్యకర్త కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఎక్కడ మన నియోజకవర్గంలో ఎన్టీఆర్ విగ్రహమే లేదు. ఆ బాధ ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలతో ఆయన ఎన్టీఆర్ అభిమానులు అందరిలో ఉంది. అది ఈరోజు ఆ యొక్క బాధని తీర్చినందుకు మన నాయకులందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ విగ్రహానికి మొత్తం ఖర్చు మన గంగాప్రసాద్ గారు చేయడం నిజంగా ఆయన్ని అందరం కూడా అభినందిస్తున్నాం. దీన్ని వెంటనే వీలైనంత తొందరలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పెద్ద నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ గారిని, మన పెద్దలు ఎమ్మెల్యే గారు నెలవల సుబ్రహ్మణ్యం గారి తోటంతో ఈ వారి ద్వారా ఆవిష్కరిస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్రంలో రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చి ఎంతో మంది బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ భిక్ష పెట్టిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ప్రతిష్ట పూజా కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా రమేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఎనిమిది మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరు వంతన నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక ప్రభంజనం. అనతి కాలంలోనే తొమ్మిది నెలల్లో ఈ రాష్ట్రంలో అధికారానికి తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చి ఎంతోమంది నిరుద్యోగ యువకులకు, పేద బడుగు బల బలహీన వర్గాల వారిని శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా, మంత్రులుగా చేసిన ఘనత నందమూరి తారక రామారావు గారికి. మరి అదేవిధంగా ఒక బస్సు కండక్టర్గా ఉన్న బగ్గిడి గోపాల్ని శాసనసభ్యుడు చేసిన ఘనత ఎన్టీ రామారావు గారు. మరి ఈరోజు ఆయన పెట్టిన పార్టీలో మనం అందరం కొనసాగడం మన అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఆయన అయిన తర్వాత మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏ యొక్క కార్యక్రమాలు అయితే చేపట్టాడో అవన్నీ కూడా కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీని, కార్యకర్తల్ని అందరినీ తన కన్న బిడ్డలాగా చూసుకుంటూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం వైపు తీసుకుపోతున్నారు.
మరి ఈ నియోజకవర్గంలో సుమారు నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలుస్తున్నా ఎప్పుడు కూడా ఎవరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలనే ఆలోచన ఒక్కరికి కూడా వచ్చినట్లేదు. మరి ఏదేమైనా ఈరోజు మన పెద్దలు కొండేపాటి గంగాప్రసాద్ గారి నాయకత్వంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ముప్పై వేల ఓట్లు పైచిలుకు రావడం మరి ఆయన నాయకత్వానికి, ఆయన యొక్క దార్శనికతకు నిదర్శనం అని చెప్పని తెలియజేస్తున్నాను. ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉండడమే కాదు, ఇలాంటి ఏదన్నా ఆర్థిక పరిస్థితులు మనం ఇబ్బందిగా ఉంటే నేనున్నాను ఆదుకుంటానని చెప్పి నేను ముందుకు వచ్చిన వ్యక్తి శ్రీ గంగాప్రసాద్ గారు. ఆయన యొక్క చొరవతో మరి మా నాయకులు మరి ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేయాలా సూళ్లూరుపేట నియోజకవర్గంలో, ఇక్కడే కాదు నాయుడుపేటలో కూడా చేయాలని చెప్పి నేను తలపోస్తే మేము మున్సిపల్ మున్సిపాలిటీకి ఒక అర్జీ ఇస్తే వెంటనే అక్కడున్న చైర్మన్ గారు అయితే మీ మున్సిపల్ కౌన్సిల్ సభ్యులందరూ కూడా దాన్ని ఏకగ్రీవంగా ఆమోదించి మరి వాళ్ళు పర్మిషన్ ఇచ్చినందుకు ఈ సభాముఖంగా ఆ కౌన్సిల్కి చైర్మన్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏది ఏమైనా ఒక గొప్ప వ్యక్తికి మన సూళ్లూరుపేట పట్టణంలో మరి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి అందరం కూడా ఇది ఒక పండగ వాతావరణంలో వచ్చేసింది. మీ అన్న చెప్పినట్టు ప్రతి ఒక్కరిలో ఒక కళ అంటే ఒక నవ్వు మొహాలు వచ్చేసినాయి. ఎన్టీ రామారావు విగ్రహం గారిని ప్రతిష్ఠిస్తున్నారు, బాగుంటుందని చెప్పని ప్రతి ఒక్కరిలో ఒక అభిమానం పెళ్ళుపుతుంది. కాబట్టి మరి ఆయన యొక్క బాటలో మనం అందరం కూడా పయనించాలని, ఆ తెలుగుదేశం పార్టీలో మనం అందరం పనిచేసినందుకు మనం అందరం గర్వపడాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో ఒక ప్రభంజనాన్ని ఒక పేద ప్రజలకు అయ్యే కాదు పట్టెడు అన్నం పెట్టాడు, రెండు రూపాయలు కేజీ బియ్యం ఆయనే తీసుకొచ్చాడు. మహిళలకి మరి ఆస్తి హక్కులో సగభావం పురుషులతో సమానంగా హక్కు కల్పించాడు. ఈరోజు మన నియోజకవర్గంలో నూక్ అండ్ కార్నర్ కూడా పంటలు పండుతున్నాయంటే మరి ఆయన చొలవ, ఆయన ఇచ్చిన ఇదేం చెప్పని కూడా తెలుగు గంగ ద్వారా ప్రతి ఒక్క ఎకరా కూడా ఈరోజు నీళ్ళు అందుతున్నాయంటే ఎన్టీ రామారావు గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఆ మహానుభావుని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఆయన ఎప్పుడు మనం శ్లాఘించుకుంటూ ఆయన ఇచ్చిన బాటలో మనం అందరం కూడా నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై చంద్రబాబు.